బిజెపి చేరికతో టీడీపీ, జనసేనకు ముస్లిం మైనార్టీ వర్గాలు దూరమవుతున్నాయి. దశాబ్దాల పాటు టీడీపీలో క్రియాశీలకంగా ఉన్న ముస్లిం నేతలు తాజా రాజకీయ పరిణామాలతో పార్టీని వీడి వైసీపీలో చేరుతున్నారు. బీజేపీ మతతత్వ పార్టీగా ముస్లిం నేతలు అభివర్ణిస్తూ వైసీపీ కండువా కప్పుకుంటున్నారు. ఈ మేరకు నల్లచెరువు 22వ లైన్లో టీడీపీ సీనియర్ నాయకులు జాఫర్తో పాటు పలువురు ముస్లిం నేతలు 20వ డివిజన్ వైసీపీ అధ్యక్షులు షేక్ ఖాజా మొహిద్దీన్ ఆధ్వర్యంలో వైసీపీ గుంటూరు నగర అధ్యక్షులు ఎమ్మెల్యే మద్దాలగిరి, వైసీపీ నాయకులు విడదల గోపి సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా మద్దాలగిరి, ఖాజా మొహిద్దీన్, జాఫర్ మీడియాతో మాట్లాడుతూ ముస్లిం మైనార్టీలపై చంద్రబాబు కపట ప్రేమ చూపిస్తున్నారని ఆరోపించారు. ముస్లింలకు 4% రిజర్వేషన్ తొలగిస్తామని బీజేపీ నేతలు ఇప్పటికే ప్రకటించారని గుర్తు చేశారు. అలాగే మత విద్వేషాలతో పాటు ఘర్షణ జరిగే ప్రమాదం ఉందన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే లౌకికవాద మనుగడకి ప్రమాదం ఉందని చెప్పారు. ప్రతి కుటుంబానికి మంచి జరిగింది అనుకుంటేనే తిరిగి జగన్ను సీఎంగా దీవించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. గుంటూరు పార్లమెంటు వైసీపీ అభ్యర్థి కిలారి రోసయ్య, పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజనీని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరారు.
ఈరోజు మరి సోదరుడు జాఫర్ గారు మరి పార్టీలోకి రావడం నిజంగా ఒక పెద్ద శుభసూచకంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఎన్నో నాళ్ళుగా తెలుగుదేశంలో మరి ఉంటూ మరి ఈరోజు అక్కడ ఉన్న విధి విధానాలు నచ్చక, అలాగే వాళ్ళు తీసుకుంటున్న ముఖ్యంగా మైనార్టీల పట్ల కానివ్వండి, ఎస్సీ సోదరుల పట్ల కానీ, దళితుల పట్ల కానివ్వండి, ముఖ్యంగా ఎక్కడైతే పేదలు ఉన్నారో వారి మీద వాళ్ళు చూపిస్తున్న కపట ప్రేమ చూసి మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో కూడా చేసిన పనులు మరి చూసి ఈరోజు ఈ పార్టీలోకి రావడం అనేది నిజంగా చాలా అభినందనీయం. అలాగే ఈరోజు నేను అందరికీ చెప్పుకుంటున్నాను, మరి అందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఒకసారి ఆలోచించాలి. ఇవాళ తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, అలాగే బీజేపీ, మరి ఈ మూడు త్రయం ఈరోజు ఎలాంటి ప్రమాదకరమైన భాషను మాట్లాడుతున్నా మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి మైనార్టీస్కున్న రిజర్వేషన్లు మేము తొలగిస్తాం, అలాగే కామన్ సివిల్ కోడ్ లాంటి ఇవన్నీ కూడా తీసుకొస్తాం. ఇవన్నీ కూడా ఏంటంటే ఈరోజు ఉన్న జనాభాలో వాస్తవంగా పోల్చుకుంటే మైనార్టీల్లో నాకు తెలిసి 99% రేషన్ కార్డు కలిగి ఉన్నోళ్ళే, 99% ఉంటారు. రాష్ట్రంలో 87% రేషన్ కార్డులు ఉంటే దాంట్లో 98 నుండి 99% గ్యారంటీగా మైనార్టీ వర్గాలు ఉంటారు. ఇలాంటి వర్గాల్ని పైకి తీసుకురావడం అనేది చాలా ఇంపార్టెంట్. దానికే అప్పుడులో రాజశేఖర రెడ్డి గారు ఈ రిజర్వేషన్ మీద సపోర్ట్ చేసి వాళ్ళకి రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఇలాంటి వాటిని కూడా ఈరోజు బీజేపీ, మరి బీజేపీ గురించి మీకు స్పెషల్గా చెప్పే పని లేదు. ఎక్కడైతే కులాలకి మతాలకి చిచ్చు పెట్టి వాళ్ళ పబ్బం గడుపుకునే మనస్తత్వం బీజేపీ. ఇవాళ దాకా మన అదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రం వైపు వచ్చినా కూడా సరిగ్గా చూడలేదు. కానీ ఇవాళ బలంగా తెలుగుదేశం లాంటి వాటిలో మళ్ళా పొత్తు పెట్టుకొని, జనసేన పొత్తు పెట్టుకొని ఈరోజు రాష్ట్రంలోని మరి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కనుక ఏదైనా కొద్దిగా తేడా పడినా రేపు రాబోయే రోజుల్లో పేదవాళ్ళకు కానివ్వండి, ఇక్కడ మత ఘర్షణలు కానివ్వండి, దేశంలో ఈ రాష్ట్రంలో పెరిగిపోవటం అనేది సహజం అయిపోతుంది. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, కర్ణాటక కానివ్వండి, సౌత్లో కర్ణాటకే చూద్దాం, ఒక చిన్న
ఈరోజు 20 డివిజన్కి సంబంధించి టీడీపీ నాయకులు వైసీపీ కండువా కప్పుకొని మా పార్టీలో చేరడం జరిగింది. అది కూడా టీడీపీలో కరుడుగట్టిన నాయకులు ఆ పార్టీ విధి విధానాలు నచ్చక, ఆ పార్టీలో మైనార్టీలు జరుగుతున్న అన్యాయాన్ని సహించలేక వాళ్ళు ఏది ఆశించకుండా స్వచ్ఛందంగా వచ్చి మా పార్టీలో ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. అది వాళ్ళ జాఫర్ 20 డివిజన్ నుంచి రావడం జరిగింది. జాఫర్ ఆయన ఫ్రెండ్ సర్కిల్ కానివ్వండి, అందరు పార్టీ టీడీపీ కార్యకర్తలు అందరూ తీసుకుని వచ్చి జాయిన్ చేసుకొని ఈరోజు చాలా గొప్పగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది 20 వార్డులో. ఇదే ముందు ముందు కొనసాగుతుంది. నల్ల చెరువు ఏరియా మా ఏరియా కాబట్టి చెప్తున్నా, మా ఏరియాలో టీడీపీ వాళ్ళందరూ కూడా మా తీర్థం పుచ్చుకొని సిద్ధంగా ఉన్నారు. అందరూ వస్తున్నారు, అందరు తీసుకుంటాం. మా రజనమ్మని అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకుంటాం అని చెప్పి మనస్ఫూర్తిగా.
2019లో ఏదైతే ఎన్డీఏతో పొత్తు వదిలిపెట్టేసి చంద్రబాబు నాయుడు గారు బయటికి వచ్చేసి, నేను సెక్యులర్ ముఖ్యమంత్రిని, నేను సెక్యులర్ పరిపాలన నేను ఈ రాష్ట్రానికి అందిస్తాను, బీజేపీ చోర్ బీజేపీ అని చెప్పి అపవాదాలు ఎన్నెన్నో మోడీ గారితో అపవాదాలు వేసి 2019లో మాకు కళ్ళబోటి మాటలు చెప్పి నమ్మించి చేసినప్పుడు మేము చంద్రబాబు నాయుడు గారిని సెక్యులర్ ఒక సీఎం అంటే ఒక సెక్యులర్ సీఎం అంటే ఇతనే అని చెప్పి మేము నమ్మి చంద్రబాబు నాయుడు సమక్షంలోనే నేను పార్టీలో చేరటం జరిగింది. దాని తర్వాత ప్రతిపక్షంలో వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 2019 తర్వాత ప్రతిపక్షంలో వచ్చారు. దాని తర్వాత మేము ఎన్నో సమాచారంలో మైనార్టీ సమస్యల గురించి మాట్లాడాము, ఎన్నో చేశాము. మీరేం బాధపడవాకండి, నేను మీకు తోడు వెంట నీడ నేనే ఉంటారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముస్లిం అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అంటే ముస్లిం అన్నట్టు కళ్ళబొల్లి మాటలు మాకు ఎన్నో చెప్పారు. మేము అదే విధంగా నమ్ముకుంటూ వచ్చాం. ఈరోజు 2024 ఎలక్షన్కి వచ్చేటప్పటికి ఆయన జెండాలు వేరు కానీ రాష్ట్రం అభివృద్ధి కోసం అని చెప్పి మా జెండాలు వేరు కావచ్చు, నేను బీజేపీలో కలవలేదు.